ఈరోజు కార్తీక మాసంలోని ఆఖరి సోమవారం. అరుణాచలంలో నేను పొందిన అనుభూతిని, నేను చూసిన అద్భుతాన్ని ఆ శివయ్య ఆశీర్వాదంగా నేను భావిస్తున్నాను. ఆ అద్భుతాన్ని, ఆ అనుభూతిని మీరు కూడా పొందాలని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను ఈరోజు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. నాకు ఫస్ట్ టైం అనిపించింది ఈ చీర అనవసరంగా కట్టుకున్నాను అని చెప్పి. కొన్నిసార్లు మనం కొన్ని వేల పెట్టుకున్న చీర కూడా మనకు అంత అటెన్షన్ కానీ లుక్ కానీ అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వదేమో కానీ, కొన్నిసార్లు జస్ట్ 300-400 రూపాయల చీరే మనకు అంత అటెన్షన్ని క్రియేట్ చేస్తుంది. ఈ చీర అనమాట. నేను 2024లో సెప్టెంబర్లో ఈ శారీ తీసుకున్నా. అది కూడా నవరాత్రి లుక్స్ క్రియేట్ చేద్దామని చెప్పి కొన్ని చీరలు తీసుకున్నా అనమాట. బట్ నాకు అప్పుడు ఫుడ్ కోర్ట్ హడావిడిలో అస్సలు కుదరనే లేదు, ఈ చీర నేను కట్టుకోలేదు. రీసెంట్గా కార్తీక మాసం స్టార్ట్ అయినాక చీరలన్నీ బయటకు తీసి ఇది నేను హనీకి లంగావోణి లంగా జాకెట్ స్టిచ్ చేద్దాం అనుకున్నా. కానీ నన్ను కావ్య అండ్ మా టైలర్ ఇద్దరు కన్విన్స్ చేసి ఫస్ట్ ఇది శారీలాగా కట్టుకోండి మేడం, బాగుంది, నేను బ్లౌజ్ స్టిచ్ చేసేస్తాను హాఫ్ శారీకి వచ్చేటట్టు, ఆ తర్వాత దీన్ని మనం హాఫ్ శారీ చేద్దాం అన్నారు. సో ఇంకా అరుణాచలం వెళ్తున్నప్పుడు నాకు ఇది టెంపుల్కి అయితే బాగుంటుందేమో అన్నట్టు నేను ఈ శారీ పెట్టేసుకున్నాను అనమాట హడావిడిగా. ఈ శారీ కట్టుకున్న తర్వాత ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాను. టెంపుల్కి వెళ్ళిన దగ్గర నుంచి అందరూ అంటే మనకి కొంత అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదా ఎవరైనా మనల్ని అట్లా చూస్తూ ఉంటే, అట్లా అట్లా ఈ చీర తీసేంత వరకు నాకు అనిపించింది. అంత బాగుంది నిజమే, కానీ కొన్నిసార్లు మనకి పబ్లిక్ ప్లేసెస్లో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, అట్లాంటి శారీ అనమాట ఇది. దీని లింక్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి కింద, నేను డిస్క్రిప్షన్లో ఎడిట్ చేసి షేర్ చేస్తాను. కావాలి అంటే అమెజాన్లో ఉంది, చాలా తక్కువ, 400 చేంజ్ ఏమో అంతే శారీ, కానీ మంచి లుక్కే ఇచ్చింది. నాకు నచ్చలా కానీ అందరికీ నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో ఏంటో జ్యువెలరీ విషయానికి వస్తే ఏది పెట్టుకున్నా సెట్ కాదు, మళ్ళీ అదే పాత హారము ఎప్పుడు వేసుకునేదే, అదైతేనే సెట్ అవుతుంది. స్టార్టింగ్ లో చూసినట్టు వేరే జ్యువెలరీ కూడా పెట్టుకున్నాను, కానీ ఈ శారీ మీదకి వేరే ఏది సెట్ కాలేదు, ఇది ఒక్కటే సెట్ అయింది. అండ్ హనీ విషయానికి వచ్చేస్తే హనీ లంగా జాకెట్ చాలా చాలా బాగుంటది. ఇది నేను రెడీమేడే తీసుకున్నాను, స్టిచ్ చేయించింది కాదు. అందరూ భోజనం చేస్తారు, నేనైతే కొబ్బరి నీళ్ళు తాగుతున్నా. ఇంక ఇది సౌత్ గోపురం అనమాట. అరుణాచలం గురించి చాలా మందికి తెలిసే ఉంటది, తెలియని వాళ్ళకైతే కొంచెం బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. ఇక్కడ హనీ జ్యువెలరీ చూపిస్తున్నా చూడండి ఎంత బాగున్నాయో, జడాకుందని బుట్టలు ఇవి. అలానే చైన్ కూడా సింపుల్ గా టెంపుల్ కి వెళ్తే మనము పెట్టుకునేటట్టు లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఈ జ్యువెలరీ డీటెయిల్స్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్గా షేర్ చేస్తాను. కొన్ని హారాలు, డైలీ వేర్వి అవన్నీ ఉన్నాయి.
మనం వచ్చామని వెళ్ళిపోతున్నాయండి.
నువ్వు వచ్చావని వెళ్ళిపోతాం ఏం కాదు.
అరుణాచలంలో అడుగు పెట్టాలంటే ఆ శివయ్య ఆజ్ఞతో పాటు మనకి అదృష్టం ఉండాలి. కొంతమంది రాలేక రారు, అంటే వాళ్ళు నడవలేక అంగవైకల్యంతోనో ఇంకేదో ఇబ్బందులతోనో వాళ్ళు రాలేరు. వాళ్ళకి మనసులో ఎంతో రావాలి, ఆ శివయ్యను చూడాలి, అరుణాచలం దర్శనం చేసుకోవాలని ఉంటుంది. కొంతమంది అంటారు కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదని చెప్పి ఆ శివుని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఎప్పుడెప్పుడు రావాలా అన్న తపనతోటి ఉంటారు. అరుణాచలం అంటే అరుణ అచలం అంటే ఎర్రటి, అరుణ అంటే ఎర్రని కొండ, అచలం అంటే కొండ అన్నమాట. ఇక్కడ టెంపుల్ పక్కనే మీకు వెనక కనిపిస్తుంది కదా కొండ, ఎర్రగా ఆ పైన దీపంలాగా పెట్టున్నారు. ఇది నమూనా అన్నమాట. ఆ కొండనే మనము అగ్నిలింగంగా శివలింగంగా భావించి ఆ లింగం చుట్టే మనం ప్రదక్షిణం చేస్తామన్నమాట. ప్రదక్షిణ అంటే మనము శివుని మీద భక్తితో ప్రేమతో చేసే దక్షిణ, ప్రదక్షిణ అన్నమాట. సో శివుడు ఇక్కడ అరుణాచలంలో అగ్ని రూపంలో వెలిసిన లింగం అన్నమాట. పంచభూత లింగాలు తెలుసు కదా, అలా పంచభూత లింగ క్షేత్రాల్లో ఈ అగ్నిలింగం ఒకటి. అరుణాచలం టెంపుల్, ఈ గుడి చాలా కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటిదనమాట. అలానే ప్రపంచంలోనే, దేశంలో కాదు మన ప్రపంచంలోనే అతి పెద్ద శివాలయాల్లో అరుణాచలం శివాలయం ఒకటి. అసలు ఆ టెంపుల్లో అడుగు పెట్టంగానే ఆ వైబ్ ఎంత బాగుంటుందంటే, ఇక్కడికి రావాలన్నా, అరుణాచలం చూడాలన్నా, ఆయన దర్శనం మనకి కలగాలన్నా, ఆయన కరుణా కటాక్షాలు మన మీద ఉండాలన్నా మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే మాత్రం అరుణాచలంలో అడుగుపెట్టలేము. ఈ అరుణాచలంలో పురాణాల ప్రకారం ఏంటంటే, నేను శివరాత్రికి ఒక కథ చెప్పాను అన్నమాట. అదేంటంటే బ్రహ్మ విష్ణువు మహేశ్వరుల కథ. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని ఒక గొడవ, వివాదం జరుగుద్ది అనమాట. శివుడు అప్పుడు ఒక కాంతిలాగా, ఒక పెద్ద జ్వాలలాగా, ఒక స్తంభంలాగా, స్తంభం రూపంలో కనిపించి ఆ గొడవకి పరిష్కారం చూపించారు. ఇది ఇప్పుడుది కాదు, వెనక మనకి ఎప్పుడో శివరాత్రి స్టోరీ చెప్తున్నప్పుడు వస్తుంది అనమాట. అలా ఈ అరుణాచలం అప్పుడు మొదలైందే ఈ దీని యొక్క పురాణమైన ప్రాధాన్యత, టెంపుల్కున్న విశిష్టత అనమాట. సో అంతటి గొప్ప ప్రాధాన్యం ఉన్నది. అలానే పంచభూత క్షేత్రము మనము ఇది అగ్నిభూతానికి, పంచభూతాలంటే అగ్ని, వాయువు, నీరు ఇలా ఉంటాయి కదా, ఇది అగ్నిభూతానికి చెందిన క్షేత్రం. మిగిలిన పంచభూత లింగ క్షేత్రాలు భూమికి అంటే భూమికి సంబంధించి ఏమో కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడు, నీటికి సంబంధించి ఏమో తిరుచిరాపల్లిలోని జంబుకేశ్వరుడు, వాయువు అంటే మన అదృష్టం మన దగ్గరలో ఉన్న కాళహస్తి అనమాట. ఈ రీసెంట్గా సినిమా కూడా వచ్చింది కదా కన్నప్ప, అదే శ్రీకాళహస్తీశ్వరుడు అనమాట. ఆకాశానికి సంబంధించి ఏమో చిదంబరంలోని ఉన్న నటరాజాలయము. ఇవి పంచభూత క్షేత్రాలు. నేనైతే 2 చూడగలిగాను, ఇంకొక 3 కూడా త్వరగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ టెంపుల్ నిర్మాణం ఎప్పుడు బిల్డ్ చేశారంటే చోళులు చేశారంట ఇది. అది కూడా 9th decade, 9వ శతాబ్దంలో, లైక్ 850 1280 CE ఆ టైంలో ఈ టెంపుల్ కట్టుంటారు, నిర్మించుంటారని చెప్పి పురాణాలు చెప్తున్నాయని చెప్పి మనకి తెలుస్తుంది అనమాట. అండ్ గిరి ప్రదక్షిణకు ఉన్న ప్రత్యేకత అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ టెంపుల్ ఎవరు ఎలా బిల్డ్ చేశారు, ఎలా నిర్మించారు అనే విషయం మాట్లాడుకుంటే, ఈ టెంపుల్ అప్పట్లో టెంపుల్స్ ఎలా కట్టేవాళ్ళంటే కలలో వచ్చి రాజులకి, మెయిన్ రాజులకి అలాంటి వాళ్ళకి కలలో వచ్చి నువ్వు ఇక్కడ ఈ ప్రదేశంలో నాకు నివాసం కల్పించు, నాకు టెంపుల్ కట్టించు అని చెప్పి చెప్తారు కదా. అలానే ఈ అరుణాచలం టెంపుల్ కూడా విశ్వకర్మ నిర్మాణం అనమాట. అంటే విశ్వకర్మ ఆయన నిర్మించాడు అని చెప్పి దాని చుట్టూనే అరుణపురం అనేది ఒక సిటీ ఇంక ఏర్పడింది అని చెప్పి పురాణాలు చెప్తా ఉంటాయి అన్నమాట. సో ఇది టెంపుల్ యొక్క గొప్పతనం అండ్ విశిష్టత. టెంపుల్ లోపలికి గర్భగుడిలోకి ఎంటర్ అవడంతోటే మనం ఒక వేడిని, ఒకలాంటి ఉక్కిరి బిక్కిరి వేడిని మనం ఫీల్ అవుతామన్నమాట. అది అక్కడ అద్భుతం. సో ఇది ప్రతి ఒక్కళ్ళు అనుభవిస్తేనే కానీ అరుణాచలం యొక్క గొప్పతనం తెలీదు. టెంపుల్ నుంచి ఇలా బయటికి రాగానే ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? ఇక్కడ రెండు చెట్లు, మారేడు చెట్టును వెలగపండు చెట్టు అనుకుంటా, రెండు చెట్లు కలిసి ఒక చెట్టులాగా ఉండిపోయినాయి. నేనేమనుకుంటున్నా, అందరూ విచిత్రంగా ఎందుకు చూస్తున్నారు, రెండు చెట్లు కలిసి ఒక చెట్టులాగా ఉంది కాబట్టి పూజిస్తున్నారేమో అనుకుని నేను దగ్గరికి వెళ్ళి చూసి షాక్ అయిపోయింది. ఏంటంటే చెట్ల మీద సాధారణంగా బల్లులు ఉండవు కదా, బల్లులు చెట్ల మీద నిలబడవు. నాకు తెలిసి అంతే అనుకుంటున్నాను నేను. మరి నాకు తెలియకపోతే నేనేమన్నా తప్పు చెప్తే మీరు కరెక్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. అందరూ విచిత్రంగా చూసి ఫొటోస్ వీడియోస్ మొత్తం అంతా గుంపు గూడిపోయింది. ఏంటంటే ఈ చెట్టు పైన ఒక బల్లి ఉందన్నమాట. అక్కడ వాళ్ళు మేము బల్లి అని అంటుంటే అనకూడదు, స్వామి అనాలి అని చెప్పి మమ్మల్ని కరెక్ట్ చేశారు. సో మీకు ఐఫోన్ కాబట్టి ఇంత క్లియర్గా క్యాప్చర్ చేసింది, నేను ఎంత జూమ్లో పెడితేనో తెలిసింది. చూశారు కదా మీరు అక్కడ బల్లిని అంటే స్వామిని మీరు చూసుంటే కింద కమెంట్ సెక్షన్లో మీరు చూసింది కమెంట్ చేయండి. నాకు ఎంత బాగా అనిపించిందంటే అందరూ ఇట్లా దండం పెట్టుకొని వాళ్ళ కోరికలు ఆ బల్లి కనపడంగానే, ఆ స్వామి కనపడంగానే ఆ కోరిక చెప్తున్నారు, అది నెరవేరుతుందని వాళ్ళందరూ చెప్తున్నారు. మన లాంగ్వేజ్ కాదు కానీ వాళ్ళకి తెలుగు కొంచెం కొంచెం వస్తుంది, ఆ భాషలోనే చెప్తున్నారు. బట్ నాకెందుకో ఒక సరే ఏదో దేవుడు మనకేదో సూచిస్తున్నాడు అని కొన్ని నమ్ముతాం కదా మనము, అలా ఒక సైన్ లాగా అనిపించింది నాకు. చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అనిపించింది. నాకు ఒక కోరిక నేను కోరుకొని ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అందరూ బాగుండాలనుకుంటాను, నాకు ఏది మంచో అదే చేయమని చెప్తాను.
మమ్మీ అను.
ఏమని
అది నాకు చెప్పా కదా ఏమన్నా అను మమ్మీ, అను మమ్మీ, అను మమ్మీ.
అడిగి మరీ అనిపించుకున్నాను. ఇందాక ఒక ఆమె బొట్టు పెట్టడానికి ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి. నేను ఏమన్నా అంటే వేండా వెనక బోండా వస్తుంది ఆమెకు పెట్టండి. అది కూడా అడిగి మరీ చెప్పించుకుంటుంది.
బాగుండ.
ఏమన్నా వేండా అంటే వద్దనే,
వేండా.
వేండా వెనక బోండా వస్తుంది మా బోండా దానికి పెట్టాను నేను చెప్పాను.
దర్శనం చాలా బాగా జరిగింది. ఎంత బాగా అంటే అసలు టెంపుల్ రష్షే లేదనమాట. అయినా మేము 50 రూపీస్ టికెట్ తీసుకున్నాము. కొంచెం ముందుకెళ్ళి మనము వెళ్ళిపోతే స్పెషల్ ఎంట్రీ ఉందనమాట. అక్కడి నుంచి దేవుడే నిజంగా దగ్గరికి పిలుచుకున్నట్టు దేవుడు ఎదురుంగా, అంటే 2-3 లైన్లు ఉంటాయి, దేవుడు ఎదురుంగా వెళ్ళాము. అస్సలు అరుణాచలేశ్వరిని, ఆ శివయ్యని అట్లా చూస్తే రెండు కళ్ళు సరిపోవు నిజంగా, అంత మంచిగా అనిపించింది. ఇట్లా గూస్ బంప్స్ వచ్చేసినాయి. అండ్ అక్కడ ఇచ్చిన విభూది దానికి ఒక మంచి ఫ్రేగ్రెన్స్, మంచి స్మెల్ ఉంటుంది. అసలు ఆ స్మెల్, నేను ఆ విభూది కొనుక్కుని కూడా వచ్చాను. అక్కడే తయారవుతుందంట, బయట షాప్ వాళ్ళని అడిగితే ఒక ఆంటీ చెప్పారు. సో అది నేను ఈవినింగ్ వీడియో తర్వాత షేర్ చేసినప్పుడు చూపిస్తా. దర్శనం అయిపోయిన తర్వాత మేము వచ్చి 365 ఒత్తులు వెలిగించాం. ఇది దర్శనానికి ముందు కూడా మీరు వెలిగించవచ్చు. కాకపోతే ఏంటంటే అప్పుడు వర్షం స్టార్ట్ అయిందనమాట. జస్ట్ చినుకులు పడుతున్నాయి. నాకు ఇంకా భయం వేసింది, వర్షం పడి ఆగిపోయి ఇదంతా వద్దు, నేను ముందెళ్ళి దర్శనం చేసేసుకోవాలి, వచ్చిన తర్వాతే వెలిగిస్తాను అని చెప్పి ఇంకా ముందు అందరం కలిసి లోపలికి వెళ్ళిపోయాము. ఆ టైంకి రష్ లేదు. ఆఫ్టర్నూన్ టైం, లంచ్ తర్వాత ఉండే మధ్యాహ్నం టైం అనమాట. సో మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ క్రౌడ్ స్టార్ట్ అయిపోతుంది. ఇబ్బందిగా చూడొద్దు, ప్రశాంతంగా చూద్దామని చెప్పి. లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కార్తీక మాసం అరుణాచలంలో, ఇప్పుడు మనకి కార్తీక మాసం కదా, మనకి అయిపోయిన తర్వాత 21st వీళ్ళకి స్టార్ట్ అవుతుంది అనమాట కార్తీక మాసం. అలా ఆ క్రౌడ్ని ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశానేమో, నాకు చాలా అంటే అసలు ఎంత ఉంటుందంటే మనకి 4-5 గంటలు ఈజీగా మనకి దర్శనానికి పట్టేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి 4-5 గంటల్లో కూడా అవుతుందని చెప్పలేము, అంత మధ్యలో మళ్ళీ బ్రేక్ the like ఏంటంటే విఐపీస్, లోకల్ వాళ్ళు రావడము ఆపడము ఇట్లా ఉంటాయి అనమాట. ఏ టెంపుల్లో అయినా ఉంటాయి కదా. ఇంకా అలా దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాం. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కరెక్ట్ టైం మన కార్తీక మాసంలో వెళ్ళండి, అప్పుడు పెద్ద రష్ ఏమీ లేదు. సమ్మర్లో మాత్రం వెళ్ళకండి, ప్లాన్ చేసుకోకండి. పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా అల్లాడిపోతారు. ఇక్కడ అంత వేడి, అంత చెమటగా ఉంటుంది. వెళ్ళినప్పుడు మనం ప్రశాంతంగా చూసుకొని రావాలంటే వింటర్ సీజన్ బెస్ట్ అనమాట. ఇంకా మేము 365 వత్తులు వెలిగిస్తున్నప్పుడు దూరం నుంచి నన్ను చూసి నవ్వుతా ఉన్నారు. ఇంకా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు అనమాట మన సబ్స్క్రైబరు. సో తను గుర్తుపట్టి దగ్గరికి వచ్చి కొంచెం సేపు అలా మాట్లాడి మీ వీడియోస్ చాలా బాగుంటాయి అని చెప్పి వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ సిస్టర్ తోటి వచ్చారు. చాలా మంచిగా అనిపించింది. నేను చాలా మందిని కలిశాను అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడల్లా.
కొంతమంది చూసి నవ్వుతారు దూరం నుంచి, కొంతమంది పలకరిస్తారు. ఏదేమైనా మనల్ని ఒకళ్ళు గుర్తించి మనల్ని ఒకళ్ళు వచ్చి పలకరిస్తున్నారు అంటే ఆ అదృష్టం పెట్టి పుట్టుండాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. 365 వత్తులు వెలిగించేసి రాజగోపురం బయటకు వచ్చి చూస్తే రథాలు కనిపిస్తున్నాయి చూసారా. ఈ రథాలు, గుడి, ఈ ఊరు అరుణాచలం మొత్తం రెడీ అవుతుంది కార్తీక మాసం కోసం. మనకి కార్తీక మాసం అయిపోయగానే వీళ్ళకి ఇక్కడ కార్తీక మాసం మొదలవుతుంది. ఇక్కడ 21st నుంచి వీళ్ళకి కార్తీక మాసం అంట. చూడాలనుకున్న వాళ్ళు, వెళ్ళాలనుకున్న వాళ్ళు గట్టిగా సంకల్పించుకుని ఆ కొండ మీద జ్యోతి చూడాలనుకుంటే మీరు కూడా వెళ్ళాలని, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అరుణాచలేశ్వరుడి దర్శనం కలగాలని, ఆయన కరుణా కటాక్షాలు ఎప్పుడు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.